హలో నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఈరోజు ముప్పైవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ అయితే మార్నింగ్ ఒక వీడియోలో పెట్టాను. స్టాక్ అయితే కొన్ని మండీల్లో నిన్నట్లాగానే వచ్చింది, కొన్ని మండీల్లో స్వల్పంగా తగ్గింది. ధరల విషయానికి వెళ్తే, అందుకంటే ముందు మీరు ఈ వీడియో తొలిసారి చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధరలకు వెళ్దాం. ఇంకా ఈ జ్యూస్ కాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటాలు యాభై నుండి ప్రారంభమై అరవై, డెబ్బై, ఎనభై, తొంభై అలా వెళ్తున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు నూట పది, నూట ఇరవై, నూట ముప్పై అలా వెళ్తున్నాయి. ఇంకా క్లాసులు, షైనింగ్లు యావరేజ్గా నూట నలభై, నూట నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై అలా వెళ్తున్నాయి. ఇంకా ఈరోజు మదనపల్లిలో టాప్ అయితే నూట ముప్పై రూ రెండు వందల ముప్పై రూపాయలు అయితే పడింది. టాప్ అండ్ టాప్ రెండు వందల ముప్పై రూపాయలు పడింది ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము. ధరలు అయితే నిన్న పైన అయితే కొద్దిగా పెరిగింది. చూద్దాం ఇంకా ముందు ముందు ఏ విధంగా వెళ్తాయనేది. మీరు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.